హాయ్ అండి. నమస్తే అందరికీను. నేను నేను డ్యూటీ నుంచి వస్తూ ఉంటే ఒక కుక్క పిల్లని బైకు గుద్దేసిందండి. దాని కాలు ఫ్రాక్చర్ అయ్యింది. మా వీధిలో తిరుగుతున్న కుక్క పిల్లలు. ఆ తల్లి ఇంచుమించు ఒక ఐదు ఆరు పిల్లల్ని పెట్టింది. అందులో ఆఖరి బిడ్డ అనుకుంటాను ఇది. నేను అప్పుడే డ్యూటీ నుంచి వస్తున్నానండి. రోడ్డు పక్కన పెద్ద గాయంతో కనిపించింది. చాలా బాధ అనిపించిందండి. ఎలాగ మరి నా దగ్గర ఫస్ట్ ఎయిడ్ ఉంటుంది కాబట్టి దానికి ఫస్ట్ ఎయిడ్ చేశాను. కాలు శుభ్రం చేసి పౌడిన్ ఆయింట్మెంట్ కాటన్తో పెట్టేసి కట్టు కట్టానండి. ఆ తల్లి చూడండి ఎంత ప్రేమగా తన చుట్టే తిరుగుతుంది, నా బిడ్డకి ఏమైందా అని. నిజంగా అండి చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. మా అబ్బాయి నేనైతే చాలా బాధపడ్డాం. ఎందుకంటే మా ఇంట్లో కూడా నన్ని ఉంది కదా కుక్క పిల్ల, దాని బాధ ఏంటో మాకు అర్థమైంది. చూడండి మా దినేష్ వైపు ఎంత ప్రేమగా చూస్తుందో చూడండి అసలు. అయ్యో పాపం, నాకైతే చాలా బాధ అనిపించిందండి బాబు. అందుకని దానికి ఫస్ట్ ఎయిడ్ చేశాను. ఫస్ట్ ఎయిడ్ చేసి దానికి ఒక కాటన్ పెట్టేసి, పౌడింతో కాటన్ పెట్టి కర్ర ముక్క పెట్టేసి దానికి కొంచెం క్లాత్ చుట్టేసి కొంచెం కట్టు పెట్టానండి. నిన్ననే జరిగింది. ఒక టూ డేస్ చూస్తాను, మళ్ళీ కట్టు మారుస్తాను. దేవుడి దయ వల్ల వేగం తగ్గిపోవాలని కోరుకుంటున్నానండి. ఒక చిన్న సజెషన్ అండి, రోడ్డు పైన బైకులతో వెళ్ళే వాళ్ళు దయచేసి చూసుకుంటూ వెళ్ళండి, స్లోగా వెళ్ళండి, ఎవరు వస్తున్నారో లేదో చూసుకుంటూ వెళ్ళండి. తర్వాత ఈ మూగ జీవాలను కూడా కొంచెం కనిపెట్టుకుంటూ వెళ్ళండి. మనం పడిపోయినా మనకైనా ఇబ్బందేను. ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. పండగ సీజన్లో మరీ దారుణంగా ఉన్నది. దయచేసి అందరూ చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళండి. ఆ భగవంతుడి దయ వల్ల తనకి త్వరగా ఆ నయం అవ్వాలని కోరుకుంటున్నానండి. నాకు చేతనైన పని నేను చేశానండి. ఈ విధంగా చెప్పినందుకు తప్పుగా అనుకోవద్దండి. Thank you.